అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు భాగ్యలక్ష్మి, హోమ్ మేకర్ అండి. మాది రాజాపురం. శ్రీనివాస్ సార్ ద్వారా మేము ఈ ఇగ్నైటింగ్ మైండ్ ప్లాట్ఫామ్ కి పరిచయం అయ్యామండి. నాకు థైరాయిడ్ ఉండేదండి. నా థైరాయిడ్ సారు చెప్పామండి. సారు థైరాయిడ్ సమస్యకి లైఫ్ లాంగ్ ఇంగ్లీష్ మెడిసిన్ వాడే పని లేదన్నారు. నాలుగైదు నెలల్లో తగ్గించుకోవచ్చు అని చెప్పారు సారు. నర్మదా మేడం గారికి కాల్ చేసామండి. సమస్య చెప్తే కొన్ని టెస్టులు చేయించుకోమన్నారు. ఆ టెస్టులు చేయించుకొని మేడం గారికి పెడితే మేడం గారు మాకు డైట్ ప్లాన్ చెప్పారండి. మేడం గారు చెప్పినట్టు చేస్తూ ఐదు నెలల్లో నా థైరాయిడ్ సమస్య రివర్స్ చేసుకోగలిగానండి. థైరాయిడ్ వల్ల బ్యాక్ పెయిన్, విపరీతమైన అలసట, ఏ పని చేసేదని కాదండి. చాలా బ్యాక్ పెయిన్, మోకాలు తీపులు చాలా విపరీతంగా ఉండేవి. ఆ సమస్య వల్ల వెయిట్ బాగా పెరిగిపోయానండి. కూర్చుంటే లెగలేని పరిస్థితిలో ఉన్న సమయంలో ఇలాంటి ఇగ్నైటింగ్ మైండ్ పరిచయం అయిందండి మాకు. మేడం గారు చెప్పినట్టు ఫాలో అయ్యాం. నాకు హెల్దీగా హ్యాపీగా ఉన్నానండి ఇప్పుడు సమస్యలన్నీ తగ్గించుకొని.